chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో మనం ఈ ఒకరి మీద ఒకరు కేసెస్ ఫైల్ చేసుకుంటున్నారు కదా, నెంబర్ ఆఫ్ కేసెస్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాము. రీసెంట్గా ఒక కేసు డీటెయిల్స్ చూస్తేనండి, ఆ జంట వాళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి. యాజ్ యూజువల్ అమ్మాయి అబ్బాయి ఇద్దరు బాగా చక్కగా దెబ్బలాడుకుంటున్నారు. ఎవరి స్తోమతకి తగ్గ ఎవరి ఓపిక తగ్గట్టు వాళ్ళు. అమ్మాయి అండి ఆయన భార్య భర్త మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, అదే B N S eighty five eighty six dowry act కదా, తర్వాత మెయింటెనెన్స్ కేసు, తర్వాత ఆర్సీఆర్ అది సెక్షన్ నైన్, ఇంకా dvc కేసులు వేశారండి. అబ్బాయి ఏమో దానికి రివర్స్లో divorce కేసు ఫైల్ చేశాడు ఆయన ఉండే ప్రాంతంలో. మళ్ళీ అది చేసుకుని చాలా రోజులైంది, ఆ కేసెస్ ఫైల్ చేసుకుని మళ్ళీ ఈ మధ్యన అబ్బాయి తన సా తన సామాన్లు దొంగతనంగా తీసుకెళ్ళిపోయాడని చెప్పి భార్య, దానికి రివర్స్లో అమ్మాయే తన బంగారం దొంగతనం చేసిందని అబ్బాయి, ఒకరి మీద ఒకరు కేసులు వేసుకున్నారు. అది కాకుండా ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో అవతల పక్క వాళ్ళు బాగా ఇన్ఫ్లుయెన్స్డ్ అని చెప్పి, ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అని చెప్పి అబ్బాయి యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేశాడు హైకోర్టులో. అమ్మాయి ఏమో అంటే భార్య ఏమో భర్త తన ఊర్లో వేసిన divorce కేసుని వాళ్ళ ఊరికి పుట్టింటికి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి ఆవిడ హైకోర్టులో పిటిషన్ వేసింది. అది కాకుండా అబ్బాయి ఏమో వాళ్ళ అంటే భర్త మళ్ళీ వాళ్ళ అక్కగారు ఎవరో ఫ్యామిలీ యూఎస్లో ఉంటారట, వాళ్ళని కూడా వాళ్ళ పేరు కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఇన్వాల్వ్ చేశారు కాబట్టి క్వాష్ పిటిషన్ వేశారు. ఈ గోల మధ్యలో మళ్ళీ జైలు కస్టడీ, మొత్తం అన్నీ కలిపి పదకొండు కేసులు అయినాయండి. You know ఇప్పుడేమో మళ్ళీ అమ్మాయి వాళ్ళు ఏదో వేరే సెషన్స్ కేసు వేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారట. మనం చిన్నప్పుడు చుక్కాట అని ఆడుకునే వాళ్ళం గుర్తుందా? ఒక కార్డ్స్ వేసి నీకు ఎగ్జాక్ట్గా నెంబరు ప్యాటర్న్ మ్యాచ్ అయితే ఆ కార్డులన్నీ నీవే అని చెప్పి. ఏ ఇది ఇది గేమా అండి? ఇదేమన్నానే ఇది ఏమన్నా పందెమా ఒకరి మీద ఒకరికి ఇన్ని ఇన్ని కేసులు వేసుకోవడానికి? ఎవరు కేసు వేసినా ఇద్దరూ తిరగాలి, ఇద్దరూ లాయర్కి డబ్బులు ఇవ్వాలి, ఇద్దరూ కోర్టుకు వెళ్ళాలి, ఇద్దరు టైము వేస్ట్ అవుతుంది. వీళ్ళకి ఎందుకు అర్థం కాదో తెలియదు. పోనీ వాళ్ళు నిజంగా వాళ్ళ మధ్య నిజంగా అంత ఘోరంగా ఏమన్నా జరిగినాయా, పెద్ద గొడవ జరిగిందంటే లేదు, మామూలు వ్యాపారమే, అందరి మధ్య ఉండే గొడవే, కామన్ సెన్స్ లేదు, పాడు లేదు. ఇప్పుడు ఒక సినిమా అయినా, ఒక కథ అయినా, ఒక జీవితం అయినా ముగింపు కదా బాగుండాలనుకుంటారు. ప్రయాణం బాగుండాలి, ముగింపు కూడా బాగుండాలి కదా. కానీ ముగింపు చాలా బాగుండాలని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి. ట్రాజడీ ఎండింగ్ ఎప్పుడో కానీ నచ్చదు, చాలా రేర్ కేసెస్లో నచ్చుతుంది. మరి ఇన్ని కేసెస్ వేసినప్పుడు ఏం ఆశిస్తున్నారండి? ఫలితం ఏంటంటే అంటే అంటే మీరు వేసిన కేసులో అవతల పక్క వాళ్ళకి వ్యతిరేకంగా మీకు అనుకూలంగా తీర్పు వచ్చేయాలి, అంతేనా? ఇన్ని కేసెస్ ఎందుకు వేస్తున్నారు అసలు? ఏమైనా అర్థం ఉందా? మీ ఇప్పుడు ఎప్పుడన్నా అండి, ఒకప్పుడు పాత రోజుల్లో చిన్న క్రైమ్ జరిగితే దాని గురించి నెల రోజుల పాటు కథలు కథలుగా చెప్పుకునేవారు ఎక్కడైనా చిన్న క్రైమ్ జరిగితే. మరి ఇప్పుడు ఒక రోజు మాట్లాడుకుంటే అసలు ఉదయం కాఫీ ఏనో తాగుతూ పేపర్ చూస్తే ఉన్న క్రైమ్ సాయంత్రం టీ టైంకి మారిపోతుంది, కొత్త క్రైమ్ వచ్చేస్తుంది.
సెన్సిబిలిటీస్ కోల్పోయారు. మీ లైఫ్లో కూడా ఇదే జరుగుతుందండి. ఇన్ని కేసెస్ వేసేస్తే రేపొద్దున సెన్సిబిలిటీ, సెన్సిబిలిటీస్ అంటే మీరు కోల్పోతారంట్లా, మీ మీద సమాజానికి సెన్సిబిలిటీ పోతుంది. ఏదో ఊరుకో, ఏదో గోల రోజు ఇట్లా అంటారు. రేపు నిజంగా మీరు అంటే నానా పులి కథ టైప్లో రేపు నిజంగా ఏదైనా గొడవ జరిగినా ఎవడన్నా గోపు మీద కొట్టినా సర్లే ఊరుకో ఏదో గోల, ఎప్పుడు చూసినా పోలీసులు కోర్టులు అంటావు, అంత ప్రశాంతంగా బతికి కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చావు నిన్ను తిడతారు తప్ప అమ్మాయినా అబ్బాయినా మిమ్మల్ని తిడతారండి. డౌన్ the line ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా తిట్లు తినాల్సి వస్తుంది. సి ఇవాళ ఈ సమయానికి ఉన్న బాధ ఆర్ సంతోషం రేపు ఇదే సమయానికి ఉండకపోవచ్చు. ఇవాళ మీరు ఆవేశంలో కేసు ఫైల్ చేస్తే రేపన్న నాడు మీకు ఏదైనా ముఖ్యమైన పని ఉన్నా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, పండగ రోజులైనా, మీ ఆరోగ్యం బాగోకపోయినా, మీకు అసలు వెళ్ళాలని లేకపోయినా court వాయిదా ఉంది రావాలంటారండి. ఓకే, ఈ సంథింగ్ ఏదో మానసిక దారుణంగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా పండగ వచ్చింది అనుకోండి, ఉదాహరణకి పండగ రాకముందే ముందే ఒక రెండు రోజుల ముందు వాయిదా అయిపోతే పర్లా, పండగ అయిన మర్నాడు ఇప్పుడు ఉందనుకోండి, చాలామంది చూడండి బా వెళ్ళాలిరా బాబు అక్కడెక్కడ ఉంది, పైగా బస్సు ఎక్కి వెళ్ళాలి, నైట్ బయలుదేరాలి. లాస్ట్ టైం ఒక అబ్బాయి వాడు ఎంత డిస్టర్బ్ అయిపోయాడంటే దీపావళి అయిపోయిన మర్నాడు వేశారు. పోనీ మామూలుగా ఉందామా అంటే లేదు, ఊర్లో దీపావళి రోజున బయలుదేరాలి. సో సరే ఆ రోజు బయలుదేరటం నరకంగా ఉంటుంది కదా, అందుకని ముందు రోజు వచ్చేసాడు. అలా ఉంటుంది చెప్తున్నా కదా. సో చాలా కేసెస్లోనండి మీరు కోర్టుకు వచ్చే పనే లేదని చెప్తారు. ఫస్ట్ అడ్వకేట్స్ ఇదే చెప్తారు, చాలామంది చెప్పడం విన్నాను నేను, కానీ అబద్ధం అండి. ఒకసారి ఏమో పర్లేదు ఒక్కసారి రండి సరిపోతుంది, రెండు సార్లు రండి సరిపోతుంది, ఇంకో వాయిదా ఇంకొకసారి రండి, జడ్జి గారు రమ్మంటున్నారు, ఏదో ఒకటి చెప్తా ఉంటారండి. తర్వాత మీరు వస్తూనే ఉండాలి. మీ కాలం, మీ టైం, I mean మీ మీ ధనం, మీ శ్రమ మీరు వేరే దాని మీద పెడితే అద్భుతాలు చేయొచ్చండి. ఇప్పుడు మనం ముగింపు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు మెయింటెనెన్స్ కేసులో అండి మీకు అనుకుందాం ఒక నెలకి నెలకి ఇరవై ఐదు వేలు ఆర్డర్ ఇచ్చారు అనుకుందాం అండి. అంటే ఇరవై ఐదు వేలు నెల నెల మెయింటెనెన్స్ ఇవ్వాలి అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు అనుకుందాం. అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? మూడు లక్షలు అవుతుంది. ఈ నెలలో వాళ్ళు అదేమన్నా జీతమా మీకు ఒకటో తారీఖున లేకపోతే అంటే thirty first thirty eighth night twelve థర్టీకి వేసేయడానికి వేరుగా ఒకటో తారీఖున వేస్తారు అనుకుంటున్నారా? వేరుగా ఐదో తారీఖున వేయచ్చు, పదో తారీఖున వేయచ్చు. కొన్నిసార్లు అసలు ఆ నెలంతా వేరు. ఇదేంటి ఈ నెలలో మెయింటెనెన్స్ పడలేదని మీరు హడావుడి చేసి ఏం చేస్తారు? మీరు కోర్టుకు వెళ్ళారు కదా, వెళ్తే ఆగమ్మా కొంచెం వెయిట్ చేయి, టైం ఇవ్వంటారు. సెకండ్ మంత్ వస్తుంది, ఆ మంత్లో వేస్తారా? సమ్ టైమ్స్ అప్పుడు కూడా వేరు. ఏం చేస్తారు? కావాలని చెప్పి పిన్ చేయటం కోసం, ఏడి పెంచడం కోసం అప్పుడు కూడా వేరు. ఏం చేస్తారు? చూసి చూసి చిరాకు వచ్చి కోర్టుకు వెళ్తారు. మళ్ళీ పిటిషన్ వేసుకోవాలి. పిటిషన్ వేసిన తర్వాత వీళ్ళని కౌంటర్ ఏమని చెప్తారు? ఎందుకు? ఏమయ్యా నీ మీద ఇలా కేసు వచ్చింది మీ మీ వైఫ్ నుండి, నీకేమో court ఆర్డర్ ఫాలో అవ్వట్లేదని, దీనికి ఏం సమాధానం చెప్తావు చెప్పని అడుగుతారు. ఇతను ఏం చేస్తాడు? అప్పటి వరకు దాచిపెట్టిన రెండు రెండు నెలలవి కలిపి యాభై వేలు సన్నగా ట్రాన్స్ఫర్ చేసి కౌంటర్ వేస్తాడు. ఏంటి సార్ పలానా కారణాల వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల నేను వేయలేకపోయాను, ఇప్పుడు వేసేసానని చెప్పి. ఇప్పుడు నీకు లాయర్ ఫీజు ఎంత పోయింది? దాంట్లో లాయర్ ఫీజు పోయింది, నీ టైం పోయింది, నీ టెన్షన్ పోయింది, అవతల పక్కన మాట ఎవరికో ఇవ్వాలి డబ్బులు, అయిపోయిందా?
ఇప్పుడు పని చేయలేని స్థితిలో ఉన్నారనుకుందాం అండి ఎవరన్నా, అప్పుడు నిజంగానే హెల్ప్ అవసరం అవుతుంది, మెయింటెనెన్స్ కావాలి, డబ్బులు కావాలి. పని చేయగలిగే స్థితిలో ఉండి ఏ నెలకి పాతిక వేల రూపాయలు సంపాదించుకోలేరండి. అంటే ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు పిల్లలు అది ఉన్నప్పుడు వాళ్ళ మెయింటెనెన్స్ ఖచ్చితంగా ఓకే, అడిగి తీసుకున్నారంటే అర్థం ఉందండి. ఒక్కరు పెంచడం సాధారణమైన విషయం అది కాదు. ఎవరు లేని వాళ్ళు మొన్న ఒక దాంట్లో అసలు కోటి రూపాయలు అంటే లెక్కలేదండి. కోటి రూపాయలు మొన్న ఎక్కడో చూసా, డిస్కౌంట్ లేదంట. ఏంట్రా డిస్కౌంట్, ఏం మాట్లాడుతున్నారా? డిస్కౌంట్ ఏంటండి? ఈ ఓకే, రేపు మళ్ళీ సన్నగా అమ్మాయికి ఏ పెళ్ళో చేద్దామన్న ఉద్దేశం వాళ్ళకి వచ్చినా, లేకపోతే అమ్మాయికి ఉద్యోగం వచ్చినా మళ్ళీ భర్త వెళ్తాడు, నాకు ఆ అమ్మాయి జాబ్ వచ్చింది సో ఇంత మెయింటెనెన్స్ ఎందుకు తగ్గించండి, లేకపోతే అమ్మాయి పెళ్లి చేసుకుంది నాకు చెప్పకుండా సో మెయింటెనెన్స్ ఆర్డర్ కొట్టేయండి. ఏం ముగింపు అండి ఇది? దిక్కుమాలిన ముగింపు కేసుకి. ఎలా ఉంటుందంటే అండి, అప్పట్లో రామ్ గోపాల్ వర్మ ఒక సినిమా తీశాడు, టైటిల్ నాకు గుర్తులేదు, బట్ మేము బాగా దెబ్బతిన్నాం ఆ సినిమా వల్ల, అంటే చూసి ప్రేక్షకులుగా. ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ అండి. ఓకే, సినిమా గంటన్నర గంట నలభై ఐదు నిమిషాలు ఉంటుంది అది. సినిమా మొత్తం విలన్ ఎవరు చూపించడు. ఓకే, సినిమా చివరికి అంటే సస్పెన్స్ అనమాట. ఎంత పెద్ద సస్పెన్స్ అంటే క్లైమాక్స్లో ఏం చెప్తాడంటే విలన్ ఎవరో పార్ట్ టూలో చూడండి అన్నాడు. దశాబ్దం అయింది ఆ సినిమా వచ్చి, ఇంకా తీయలేదు పార్ట్ టూ, దిక్కుమాలేదు. సో అలా ఉంటుందండి court కేసెస్లో జడ్జిమెంట్ ఇలాగే ఉంటుంది. అది ముగింపు సరైన ముగింపు కాదు ఇద్దరికి, అమ్మాయికైనా I mean భార్యకైనా భర్తకైనా. ఇక సెక్షన్ నైన్లో ఆర్సీఆర్లో ఏమవ్వచ్చు అనుకుంటున్నారు? మీ పిటిషన్ అలౌ చేస్తారు. ఇప్పుడు కాపురానికి రమ్మని చెప్పి అబ్బాయి భర్త వేసాడు అనుకోండి, మీ పిటిషన్ అలౌ చేస్తారు. ఏమని? మోస్ట్లీ అసలు అవతల పక్క వాళ్ళు పట్టించుకోరు దాన్ని, వేస్తే వేసారులే అని చెప్పి పట్టించుకోరు. ఎక్స్ పార్టీ అవుతుంది, ఎక్స్ పార్టీ ఆర్డర్ ఇస్తారు, ఉపయోగం ఏముందండి? దాన్ని పట్టుకెళ్ళి మీరు ఎక్స్ పార్టీ ఆర్డర్ ఎక్కడ పెడతారు? మీరు divorce లో పెడితే ఆ పలానా కారణాల వల్ల ట్రాఫిక్ జామ్ అయినా నేను వెళ్ళలేకపోయానండి ఆ కేసుకి అని చెప్తుంది ఆవిడ సింపుల్గా. లేకపోతే ఆడపిల్ల వేస్తే అబ్బాయిలన్నా అట్లాగే చెప్తారు. దాన్ని ఒకవేళ కాపురానికి రావాల్సిందే అని చెప్పి ఆర్డర్ ఇచ్చినా కూడా ఎగ్జిక్యూటిబుల్ ఆర్డర్ కాదు అది. సో దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేరు ఎవరు, రైట్? సో ఉపయోగం ఉంటుందా ఉండదా అంటే ఏమో, చాలా తక్కువ దానివల్ల యూజెస్. సరే, ఇప్పుడు dvc ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో సరేనండి, four ninety eight A file చేశారు మీ భర్త మీద. నిజంగా నేరం నిరూపణ అయిపోయి నిజంగా అతను తప్పు చేసి ఉంటే అబ్బాయికి శిక్ష పడిందని అనుకుందాం, జైలు శిక్ష పడిపోయింది అనుకుందాం మీ భర్తకి. అప్పుడు మీకు కలిసి వచ్చే అంశం ఏంటి? ఎలాగో ఒక శిక్షలో కే ఒక ఒక కేసులో శిక్ష పడిపోయింది కాబట్టి నేను మెయింటెనెన్స్ కూడా ఏమని అంటాడు అతను. ఆబ్వియస్లీ రైట్, జైలుకి వెళ్ళిన మెయింటెనెన్స్ ఎక్కడ నుంచి తీసుకున్నాను అంటాడు. బాబు మెయింటెనెన్స్ అవ్వకపోతే అరెస్ట్ చేస్తారా అంటే ఆల్రెడీ జైల్లోనే ఉన్నాను కదా, చేసుకుంటే చేసుకోమని అంటాడు. ఏం చేస్తారు అప్పుడు? పరుగు పోతుంది సార్. పరుగు పోయే వాళ్ళు court దాకా ఎందుకు వస్తారండి? అన్ని రకాలు ఎందుకు చేస్తారండి? చేయరు కదా.
అలా ఉంటుంది. సో ఎటు ఉండదు. సి త్రి త్రిశంకు స్వర్గం అంటారు, మీకు తెలుసా? అటు కాదు ఇటు కాదు. court జడ్జిమెంట్లు ఎప్పుడు ఇలాగే ఉంటాయి. న్యాయానికి మీరు అనుకున్న డెఫినేషన్ వేరే ఉంటుంది, కోర్టులో దొరికే డెఫినేషన్ వేరే ఉంటుంది. ఓకే, సో ఇక divorce పిటిషన్లో divorce పిటిషన్లో ముగింపు ఎలా ఉండొచ్చు? ఏమండి, భార్యాభర్తల్లో ఒకరికి ఇష్టం లేదు అన్నప్పుడు వాళ్ళని బలవంతంగా కలిసి ఉండమని ఎవ్వరూ చెప్పరు. ఎందుకు చెప్తారండి? మహా అయితే కౌన్సిలింగ్ ఇవ్వడానికి, మనసు మార్చడానికి ట్రై చేస్తారు తప్ప ఎవరూ కలిసి ఉండమని చెప్పరు. నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో divorce శాంక్షన్ అయిపోతుందండి. చాలా రేర్ కేసెస్లో. మొన్న ఒక జంట సుప్రీంకోర్టుకి వెళ్తే they said that మీ మధ్య విడిపోయేటంత ప్రాబ్లం లేదురా అయ్యా, ఒకసారి జస్ట్ కాఫీ తాగుతూ మాట్లాడుకోండి, మా క్యాంటీన్లో కెఫ్టేరియాలో కాఫీ బాగుంటుందని సరదా వ్యాఖ్య చేశారు. మాట్లాడుకోండి, రేపే రేపటికి వేస్తాను, రేపు వచ్చి కనబడండి, ప్రశాంతంగా మాట్లాడుకోండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు కలిసిపోండి అని చెప్పలే వాళ్ళేమి, ఈ దెబ్బలాటలు వద్దు, కలిస్తే కలిసి ఉండండి, లేకపోతే ప్రశాంతంగా విడిపోంటారు నాయన అని చెప్పి చెప్పారు. ఇండైరెక్ట్గా అదేగా చెప్పింది. ఎక్కడో ఒక అయినా పెళ్ళై పదేళ్ళు అయి పదిహేను ఏళ్ళు అయ్యి వాళ్ళ మధ్య పిల్లలు ఉన్నప్పుడు, పెళ్ళీడికి వచ్చిన పిల్లలు ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే divorce శాంక్షన్ చేయకుండా హోల్డ్ చేయడం ఇలాంటివి జరుగుతాయండి. అంతకాడికి పోరాటం ఎందుకండి? You know వెనకటికొకడు సప్త సముద్రాలు ఒంటి చేత్తు ఈదొచ్చి ఇంటి వెనకాల ఉన్న మురుగుగుంట్లో పడి చచ్చాడని చెప్పి సామెత అలా ఉంటుంది. పదేళ్ళు పోరాటం చేసి ఏం సాధించావా అని అడిగితే ఆ విడాకులు శాంక్షన్ అయినాయండి, మెయింటెనెన్స్ ఆర్డర్ వచ్చిందండి. పదేళ్ల ముందు తేల్చుకుంటే అయిపోయేదిగా, ఈ టైం కలిసి వచ్చేది, డబ్బులు కలిసి వచ్చేది. ఇంత శ్రమ పడేవాడు కాదు, మనశ్శాంతి దొరికేది ముందు. ఎంత డబ్బులు ఇస్తే ఆ మనశ్శాంతి దొరుకుతుంది, రైట్? అది విషయం అండి. మరి ఏం చేయొచ్చు? ఏం చేయొచ్చు అంటే అండి, మీరు మాట్లాడండి. అది నేను ఎన్నిసార్లు చెప్పినా ఎవడో పట్టించుకోడు. మాట్లాడండి, అవ అవతల పక్క వాళ్ళకి అవకాశం ఇవ్వండి ఒకసారి మాట్లాడడానికి. బాగా మూతి బిగించుకుని బిడాయించేసుకుని కూర్చోకండి. మీరు అవతల పక్క వాళ్ళు మాట్లాడినప్పుడు మనశ్శాంతిగా వినండి. మీ వెనకాల రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, come on come on baby come on అని చెప్పి, కమాన్ రాజా కమాన్ అని చెప్పి క్లాప్స్ కొట్టే వాళ్ళు ఉంటారు. వాడు కలేజా సినిమాలో వాడు fight చేస్తూ ఉంటే వెనక నుంచి అరుస్తూ ఉంటారు చూడండి, ఏంటిరా అని చంపేమంటున్నావు నన్ను అని చెప్పి. యాజ్ it is అలాగే బిహేవ్ చేస్తారండి. పేరెంట్స్ అసలు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళ పర్సనల్ అజెండా, వాళ్ళ ఈగో మీ మీద చూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు, మీ ద్వారా తీర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు, రైట్? వా దాని ఇన్ఫ్లుయెన్స్ గురవ్వద్దు, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. మనస్ఫూ మనస్ఫూర్తిగా మాట్లాడడానికి ట్రై చేయండి అవతల పక్క వాళ్ళతో. మనం గొడవ పడ్డాం, విడిపోదాం అని డిసైడ్ అయ్యాం, ఇది తప్పు జరిగింది, రైట్, ఓకే, ఇది నీ నగలు నేను ఖర్చు పెట్టేశాను, ఇప్పుడు నేను ఇవ్వలేను. ఇవ్వలేకపోతే అట్లా చెప్పొచ్చు కదా. దానికి సమాధానం ఏం కావాలి? డబ్బులు ఏం కావాలి నీకు? ఎక్కడి నుంచి కావాలి? ఇగో నా దగ్గర ఇది ఉంది, ఇందులో ఏమన్నా కావాలా? ఇచ్చేస్తే పేడా పోద్దు కదా. కోర్టులు, పోలీస్ స్టేషన్లు, రామ రామ రామ. సో మీకు కావాల్సింది ఏంటండి? మీడియేషన్, కౌన్సిలింగ్, రివెంజ్ కాదు. ఈ విషయం మర్చిపోతే ఎట్లా, రైట్?
ఆ రివెంజ్ అన్న దాంట్లోంచి బయటికి రండి బాబు. మీరు ఎవరి మీద ఎవరు రివెంజ్ తీర్చుకోలేరు. ఈ సిస్టమ్ చాలా భయంకరమైన సిస్టమ్ అంది. మర్డర్లు చేసేసిన వాళ్ళు, see India's the best investigation agency అని చెప్పుకునే వాళ్ళు ఒక మర్డర్ చేసిన వాడు, ఒక హత్య చేసిన వాడి దగ్గరికి వచ్చి వాడి చుట్టూ ఉన్న రౌడీని చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. ఆంధ్రాలో జరిగింది కదా, మీ అందరికీ తెలుసు. వాడు వాడు ఇంకా తిరుగుతున్నాడు గాలికి బయట, రైట్? అలాంటి సిస్టంలో బ్రతుకుతున్నాడు మనం. మనం మీరు ఏదో సాధించేద్దాం కోర్టుకెళ్ళి ఏమీ సాధించలేరు మీరు, రైట్? ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. సో కాబట్టి మీ మీ ముందు మీ ఫ్యామిలీస్కి చెప్పండి, బాబు ఆవేశపడకండి, కంగారు పడకండి, మా మ్యాటర్ కదా మేము తేల్చుకుంటాం, మేము చదువుకున్నాం కదా, మాకు చదువు చెప్పించారు కదా ఇంత కష్టపడి, I mean fee అది కట్టకపోయినా ఫీ ఫీజు రియంబర్స్మెంట్ అసలు ఆ పథకం పెట్టిన వాళ్ళు నిజంగా క్షమించని కూడా క్షమించకూడదండి. ఫీజు రియంబర్స్మెంట్ ఏంటంటే నాకు అర్థం కాక అడుగుతా, కష్టపడి చదువుకోరని చెప్పాలి, డబ్బులు లేకుండా విద్య ఎక్కడి నుంచి వస్తుందండి? జనాల మీద రుద్దడమే కాదు, ట్యాక్సుల డబ్బులే కదా అవి, కొత్తగా ఏం పట్టుకొచ్చినాయి కాదు కదా. రియంబర్స్మెంట్ ఏంటి అందరికీనా? డబ్బులు లేనోడికి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఓకే ఓకే, మతంతో కులంతో సంబంధం లేకుండా డబ్బులు లేని వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకోరా బాబు అని చెప్పి ఓకే. కొంతవరకు స్కామ్ జరిగినా కనీసం జరుగుతుంది ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్కడికి. మరి రెండు వందల యాభై ఎకరాలు ఉంటుంది ఫీజు రింబర్స్మెంట్, సిగ్గుండదు. ఇక భవిష్యత్తులో ఏం జరగచ్చు అంటే ఇలాగే కేసులు వేసుకుంటూ పోతే భవిష్యత్తులో గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్లో వైఫ్ ఉన్నారనుకోండి, ఆ పైన సెకండ్ ఫ్లోర్లో భర్త, ఆయన ఓయ్ ఒక కాఫీ తీసుకురా అని పిలిస్తే వినబడలేదు అనుకోండి, నేను కాఫీ అడిగిన తర్వాత కూడా ఇవ్వదా అంటే వెంటనే అడ్వకేట్ ఫోన్ చేసి ఏమండి మా ఆవిడకి నోటీస్ పంపించాను కాఫీ ఇవ్వట్లేదు నాకు అని చెప్పి, ఇట్లాగే ఉంటుంది, ఇట్లాగే తయారవుతుంది. నా భయం అదే. ఇప్పుడండి బయట జనాలు ఎలా ఉన్నారండి, రాంగ్ రూట్లో వెళ్ళొద్దు వినరు, డ్రైవ్ చేసేటప్పుడు వీడియో చూడొద్దు, ఇది ఈ మధ్య జబ్బు అయిపోయింది, చచ్చిపోతున్నాం మేము క్యాబ్ డ్రైవర్లతోటి, ఎంతో చెప్పినా విండు ఆయన. You know I had a very bad experience recently. He was watching a cricket match and drive చేస్తున్నాడు దాన్ని. మరి అక్కడ ఏమన్నా మ్యాచ్లో అగ్రెసివ్గా అయినా జరుగుతుందో సీరియస్గా జరుగుతుందో సన్నగా ఉన్నటువంటి స్పీడ్ చేసేస్తున్నాడు, మళ్ళీ స్లో చేస్తున్నాడు, బాగా ఆల్మోస్ట్ ఆపేసాడంత స్లో చేస్తున్నాడు. ఒరే ఆపరా నాయన అని చెప్పి దిగిపోయి నేను దారిలో వేరే క్యాబ్ బుక్ చేసుకున్నా. అట్లా ఉన్నారు. పోయిన వారంలో the great Silicon Valley of India అని చెప్పుకునే బెంగళూరులో, నమ్మ బెంగళూరులో నమ్మ మెట్రోలో వాళ్ళు you know కేవలం దొంగతనాలు చేయడం కోసం, ఆడవాళ్ళని ఫోటోలు తీయడం కోసం ఒక గుంపు తయారైంది. అఫ్కోర్స్ పట్టుకున్న నాలుగు తన్నారనుకోండి. నిన్న కాక మొన్న ఏకంగా ఒక సెషన్స్ court జడ్జి గుడికి వెళ్తే ఆవిడ మెడలో చైన్ దొంగతనం చేశారు. అక్కడ ఎదురుగా ఒక భార్య భర్తను కత్తులతో పొడి చేస్తున్నారండి హైవేలో. పక్కన ఆర్టీసీ బస్సు ఆగింది. ఆ బస్సు కిటికీల్లోంచి ఎలకలో కన్నల్లోంచి బయటకు తలపెట్టినట్టు ఇలా పెట్టి చూస్తున్నారు తప్పితే పరిగెట్టుకొచ్చి ఏమండి బస్సులు జనం ఉన్నారు గుంపుగా, కనీసం గట్టిగా కేకలు అరుపులు వేసినా వాళ్ళు ఆపేవారేమో, చూస్తూ నిలబడ్డారు, చంపేశారు. ఓ భార్య భర్తను చంపేశారు రోడ్డు మీద. మా మొన్న ఒక ఆవిడంటే government revenue officer, I mean surveyor అట సర్వేయర్ అట మీ పొలం సర్వే చేయాలంటే అండి పదహారు వేలు ఖర్చు అవుతుంది. పాపం ఎవరో చిన్నకారు రైతు, సరే ఎవరినో అడిగి తీసుకొచ్చాడు, పదహారు వేలు లంచం తీసుకొచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆవిడ అంటది ఇంకో పదివేలు కావాలి.
ఆయన కాలిపోయింది. కాలిపోయి ఏసీబీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాడు. అసలు వీళ్ళు ఏం చేయాలంటే ఆవిడని సస్పెండ్ చేయడం కాకుండా ఇప్పటి వరకు ఆవిడ సర్వే చేసిన ప్రతి సర్వేకి ఒక్కొక్కరు ఎవరెవరి దగ్గర సర్వే చేసిందో వాళ్ళందరికీ పాతిక పాతిక వేలు ఇప్పించాలి, లేకపోతే ఆవిడ దగ్గర నుంచి వసూలు చేయాలి. తీసుకున్నట్టేగా లంచం. మరి ఆవిడ రేట్ అది, అంటే ఆవిడ పని చేయాల్సిన దానికి వచ్చిన రేట్ అది. నేను చెప్పేది ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు ఆవిడ, ఎవరి పొలం వాళ్ళకి సర్వే చేసి పెట్టడానికి, ఓ పక్కన జీతం తీసుకుంటూ. ఇంకా లాస్ట్ వీక్లో మనం చూసాం, ఒకడు వచ్చి స్టేట్ క్యాపిటల్ని పట్టుకుని ఏదో అనకుండా మాట అన్నాడు. అసలు ముందు ఇలాంటి వాళ్ళండి మోకాలు చెప్పలు రెండు తీసేసి అప్పుడు తీసుకొచ్చి హాజరుపరచాలి కోర్టులో. కాదండి, ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మనం ఇలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం, మన చుట్టూ ఉన్నారు వీళ్ళందరూ. మీ బ్రతుకుని స్వయంగా మీరే కోర్టుకు లాక్కుని నాకు న్యాయం జరగడం లేదు అంటున్నారు. న్యాయం జరుగుతుందండి, టైం పడుతుంది. ఒక సంవత్సరం, రెండేళ్ళు, పదేళ్ళు, వందేళ్ళు టైం పడుతుంది. మీరు చచ్చి మళ్ళీ జన్మెత్తి పెద్ద అయ్యి రావాల్సి ఉంటుంది కోర్టుకి, అప్పుడు జరగవచ్చు. కంగారు పడకండి, అన్ని కేసులు వేసుకోకండి దయచేసి. ఏమండి ఆలోచించండి ఒకటికి పదిసార్లు. ఎన్ని ఎన్ని తక్కువైతే అంత మంచిదండి. భార్య భర్త మీద వెయ్యాలి అంటే రెండే రెండు కేసులు, మెయింటెనెన్స్ డబ్బులు కావాలి కాబట్టి. రెండు, ఒకవేళ నీకు ఏమ్మా నిజంగా క్రైమ్ జరిగింది, ఇబ్బంది పెట్టారు, లేకపోతే వేరే విధంగా హింసిస్తున్నారు అనుకుంటే dvc ఫైల్ చేయండి. ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేస్తే పోలీస్ ఇన్వాల్వ్ అవుతారు, పెంట పెంట అయిపోద్ది కాబట్టి dvc ఫైల్ చేసుకోండి, అది కోర్టులో ఫైల్ చేయొచ్చు కాబట్టి. ఓకే, దానికి దీనికి సెక్షన్ ఒకలాగే ఉంటే కంగారు పడద్దు, ఫైల్ చేసుకుని హ్యాపీగా ఉండండి. భర్త అనేవాడు ఎవడన్నా ఫైల్ కేసు వేయాలి అంటే divorce కేసు ఒక్కటే, మిగతా ఏవి వేయొద్దు. నా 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 బంగారం దొంగతనం చేసింది, you know నా నా సూట్ కేసు పట్టుకెళ్ళిపోయింది ఆవిడ, నా పుస్తకాలు పట్టుకెళ్ళిపోయింది, నేను మధ్యలో నెమలికలు దాచుకున్నాను, వద్దు, ఇవి ఏమొద్దు, తలకాయ నొప్పులు వద్దు. ఒకటే కేసు వేస్తే మ్యాక్సిమం అది. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎన్ని చెప్పినా వింటారో చూద్దాం, ఎవరన్నా వినకపోతారో ఒకళ్ళన్నా. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.